నీ కళ్ళెందుకు ఇంత మండుతున్నాయి? నువ్వు చెయ్యనటువంటి పనులు నేను చేస్తే సంతోషించాలా? ఆదిలాబాద్కు మంచి జరిగిందని మరీ మంచి చేసే విధంగా నీకున్నటువంటి అనుభవాన్ని ఏదన్నా సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చెయ్యి. పదే పదే బ్రోకర్ అని, జోకర్ అని, అక్రమ సంబంధం అని అక్రమ సంబంధాలు పెట్టుకునే అవసరం నాకు లేదు. రేవంత్ రెడ్డి గారు అనే వ్యక్తి, నేను వెళ్తున్నది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కాదు ఆయన దగ్గరికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి ఈ రాష్ట్ర అవసరాల కొరకు ఏ రకంగా వెళ్తాడో ఆదిలాబాద్ అవసరాల కొరకు, నా ప్రజల అభివృద్ధి కొరకు, నా ఆదిలాబాద్ బాగుపడాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం ఎట్లా తప్పైతది? నీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రిని పిలిచి రెండు చేతులు దండం పెట్టి నా తెలంగాణ రాష్ట్రానికి నిధులు కావాలని అడిగిన విషయం మర్చిపోయినావా? గ్రామాలకు నిధులు కావాలంటే, ఆదిలాబాద్కు నిధులు కావాలంటే తెలంగాణ ప్రభుత్వమే ఇవ్వాలి. పక్క రాష్ట్రం మహారాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే నిధులు రావు, కర్ణాటక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే నిధులు రావు, ఒరిస్సా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే నిధులు రావు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలి, తెలంగాణ రాష్ట్ర మంత్రులకు చెప్పాలా, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేటటువంటి బాధ్యత నా మీద ఉన్నది. రమణ గారు ఇరవై వేల జనం ముందు మాట్లాడడం, నా ఆదిలాబాద్కు కావలసిన విషయాలు అడిగినా, చేసిన విషయాలు చెప్పినా, అది ఒక తెలంగాణ సంస్కృతి. ఎవరైనా కొంత సాయం చేయడానికి ముందుకొస్తే గౌరవంగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండాలి. పాలసీల మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తప్పు చేసినా, ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసినా అడగడుగున అసెంబ్లీలో మాట్లాడుతున్నది నేను కాదా? ఎన్నడన్నా జోగు రామన్న గారు ఈ తెలంగాణ శాసనసభలో నా ఆదిలాబాద్కు ఇది కావాలని నోరిప్పినవా? నా ఆదిలాబాద్ ప్రజలు నీ గొంతునెప్పుడన్నా విన్నరా? నా ఆదిలాబాద్ ప్రజలు ఆదిలాబాద్ సమస్యల గురించి నువ్వు అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి మాటలు ఎక్కడన్నా కనిపించినయా? ఏ పిల్లాన్నన్నా అడుగు, ఏ తల్లినన్నా అడుగు, ఏ చెల్లినన్నా అడుగు, ఆదిలాబాద్ కొరకు పాయల్ శంకర్ పడుతున్నటువంటి తపన ప్రతి ఒక్కరు ఈరోజు జవాబు చెప్తారు. మరొక్కసారి చెప్పదలుచుకున్నా, రాజకీయాలలో హుందాగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయి. నువ్వు దిగజారుడు మాటలు మాట్లాడితే అంతకన్నా దిగి నేను దిగజారే మాటలు మాట్లాడతా. తర్వాత నువ్వు బాధపడితే నేను చేసేదేమీ లేదు. బరాబర్ నిలదీస్తాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా. తప్పు చేసినప్పుడు ప్రజలకు ఏమైనా ఇబ్బందులు పెడితే ఈ రుణమాఫీ గురించి మాట్లాడింది నేను, ఫసల్ బీమా గురించి ప్రభుత్వాన్ని నిలదీసింది నేను, పాలసీల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించింది శాసనసభలో నేను. నువ్వు మాట్లాడినావా? నువ్వెక్కడైనా చెప్పినావా? ఈరోజు రైతుల విషయంలో నేను అనేక విషయాలు మాట్లాడినా. ఎంత బాధ ఎంత బాధ అనిపిస్తుంది జోగురామన్న తీరు చూస్తుంటే. నా ఆదిలాబాద్ ప్రజలు చేళ్లకు పోయేటటువంటి తోవలు, పొలం బాట మరో నలభై కోట్లు కావాలి. ఆ నలభై కోట్లు వస్తే నా ఆదిలాబాద్ రైతులందరికీ చేళ్లకు తోవలైతాయని, చేళ్లకు రోడ్లైతాయని, పొలం బాట బాగైతుందని నేను ముఖ్యమంత్రి గారికి చిట్టందిస్తే ఎట్లిస్తావు ముఖ్యమంత్రి గారికి చిట్టి అంటాడు. అంటే నీకు ఆదిలాబాద్ రైతులకు చేళ్లకు పోయే తోవలద్దు. నువ్వు కొన్నటువంటి చేనుకు డాంబర్ రోడ్ వేసుకున్నావు కదా జోగురామన్న గారు, నువ్వు ఒక్కోరివే పోతుంది నీకు అంత కష్టమైంది కదా, నీ చేనుకే డాంబర్ రోడ్ వేసుకున్నావు కదా, చూపి అన్నా ఆదిలాబాద్ ప్రజలకు నువ్వు వేసుకున్నటువంటి డాంబర్ రోడ్. నీ ఒక్క చేనుకు డాంబర్ రోడ్ అయిపోతే సరిపోతుందా? నువ్వు కారు తీసుకొని నీ చేన్లకు డాంబర్ రోడ్డు మీద పోతే సరిపోతుందా? ఆదిలాబాద్ రైతులకు రోడ్లు కావద్దా? ఆదిలాబాద్ ప్రజలారా, పదిహేనేళ్లు అవకాశం తీసుకున్నటువంటి జోగురామన్న గారు, పదేళ్లు అధికార పార్టీలో ఉన్నటువంటి జోగురామన్న గారు ఏ రకంగా అభివృద్ధి చేస్తానని ప్రయత్నం చేస్తే విషం కక్కుతున్నాడో మీరే ఒకసారి ఆలోచించాల్సిందిగా ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఆదిలాబాద్ కు అధికారిక పర్యటన వచ్చినటువంటి సందర్భంగా స్థానిక శాసనసభ్యునిగా నేను ఆదిలాబాద్ కు సంబంధించినటువంటి విషయాలలో, ఈ ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి విషయాలలో అఫీషియల్ డయాస్ అయినటువంటి నిన్న సభలో కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి మంజూరైనటువంటి విషయాలు, మంజూరీ కావాల్సినటువంటి విషయాల మీద స్థానిక శాసనసభ్యునిగా నేను మాట్లాడినా. పాపం మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే జోగురామన్న గారు ఊహించనటువంటి అభివృద్ధి ఆదిలాబాద్కు వస్తున్నదని, అసలు ఎయిర్పోర్ట్ అనేది ఆదిలాబాద్కు రాదు, అదొక కళ అని, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది రెండు వందల కోట్ల రూపాయలతో గొప్ప చదువులు చెప్పించేటటువంటి అంత గొప్ప పాఠశాల ఆదిలాబాద్కు రాదని, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేనటువంటి మాజీ మంత్రి జోగురామన్న గారు నా మీద కొన్ని ఆరోపణలు చేసే ప్రయత్నం చేశారు.
నేను పత్రికాముఖంగా జోగు రామన్న గారికి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. నీకు ఆదిలాబాద్ నియోజకవర్గాలు వర్గంలోని ప్రజలు పదిహేను సంవత్సరాలు ఈ ఆదిలాబాద్ శాసనసభ్యునిగా నాలుగు సార్లు అవకాశం ఇచ్చింది. పదేళ్లు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నావు, ఐదేళ్లు మంత్రిగా ఉన్నావు. ఏదో ఒరగబెడతామని గొప్ప ఆశతోని నిన్ను ఆదిలాబాద్ ప్రజలు ఎమ్మెల్యేగా ఆ రోజు చేస్తే ఆదిలాబాద్కు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ పక్క ములుగు జిల్లాకెళ్తే జోగు రామన్న గారు నోట్లో బెల్లం పెట్టుకున్నావా? పత్తి ఎక్కువ పండించేటటువంటి ఈ ఆదిలాబాద్ పత్తితో అనుసంధానమైనటువంటి పరిశ్రమలు రావాలని గొప్ప మెగా టెక్స్టైల్ పార్క్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే పక్క జిల్లా వరంగల్కు పోయింది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు, నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనీసం నీకు ఇంకింత జ్ఞానం కూడా లేకుండే నా జిల్లాకు కావాలా, నా ఆదిలాబాద్కు కావాలని ఏ రోజైనా నువ్వు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి కనీసం మాట మాట్లాడే ధైర్యం చేసినవా? నేను నీ తీరు నోట్లో బెల్లం పెట్టుకొని ఉండలేను. నాకు ఆదిలాబాద్ ప్రజలిచ్చినటువంటి అవకాశం, నా ఆదిలాబాద్ బాగుపడాలని, నా ఆదిలాబాద్ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టాలని నేను పడుతున్నటువంటి తపన నా ఆదిలాబాద్ ప్రజలంతా కూడా రెండు కళ్ళతో చూస్తున్నారు. ఇంకొక విషయం, నాకు చాలా సందర్భాల్లో వ్యక్తిగతంగా మాట్లాడద్దనిపిస్తుంది, కానీ ఎదుటి వాళ్ళు ఏ ఆట ఆడితే రాజకీయాలలో ఆ ఆటతో తిరుగు జవాబు చెప్పక తప్పదు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే బ్రోకర్ అయిండా జోకర్ అయిండా అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడా అన్నావు. జోగు రామన్న గారు అక్రమ సంబంధాలతో బ్రోకరిజంతో నువ్వు పడ్డటువంటి బాధలన్నీ నీకు గుర్తు చేయాలనా? ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర, మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్రావు దగ్గర నీ అక్రమ సంబంధ రాసలీలలు సీడీల ద్వారా వాళ్ళు భద్రపరుచుకున్నటువంటి విషయం నువ్వు మర్చిపోయినవా? జోగు రామన్న గారు ఆ రోజు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఆఫీసర్లే ఈ రోజు కూడా ఉన్నారు. నేను మర్యాదతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, కావాలంటే సీడీలు పార్సిల్ పంపుతా. నువ్వు ఎంతైతే మాట్లాడగలుగుతావో నీకన్నా నాలుగు రేట్లు ఎక్కువ మాట్లాడే శక్తి ఉన్నటువంటి వ్యక్తిని. కానీ వ్యక్తిగత జీవితాలను రాజకీయంతో ముడిపెట్టొద్దన్నటువంటి ఆలోచనతోనే నేను హుందాగా మాట్లాడే ప్రయత్నం చేస్తా.
దేశ ప్రధానమంత్రిని ఆదిలాబాద్ కు తీసుకొచ్చిన, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆదిలాబాద్ కు రమ్మని ఆహ్వానించిన, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఆదిలాబాద్ ప్రజల సమక్షంలో కోరిన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవంగా ఒప్పుకున్నారు. స్థానిక శాసనసభ్యునిగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నా నియోజకవర్గ ప్రజలకు చెందినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు నా ప్రజల బాగు కొరకు ఒక ముఖ్యమంత్రి హోదాలో వచ్చినప్పుడు గౌరవించి ఆహ్వానించడం ఇది యొక్క తెలంగాణ యొక్క సంస్కృతి.